గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 2025వ సంవత్సరం ఏప్రిల్ నెల మూడవ రాశి మిథున రాశి. ఈ మిథున రాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఈ మిథున రాశికి ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తులకు ఒక్కళ్ళకే బాగుంది, కానీ ప్రతి వాళ్ళకి కూడా అనేక రకాలైన ఈ రాశి వాళ్ళకి ఖర్చులు మాత్రం బాగా అధికంగా ఉన్నాయి. అనారోగ్యాలు రావచ్చు, అనవసరమైన ఖర్చులు రావచ్చు. పిల్లలు చదువులో మరి తగినన్ని మార్కులు రాక సీటు కొనుక్కునే పరిస్థితులు రావచ్చు. ఇట్లాంటి వాటి వల్ల ఆదాయాన్ని మించిన అధిక ఖర్చులు బాగా కనపడుతుంది. కాబట్టి 8 గ్రహాల్లో 6 గ్రహాలు 5 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఒక శుక్రుడు ఒకటే బాగున్నాడు. కానీ వివాహం కావటానికి మాత్రం అవకాశం ఉన్నది. కానీ రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడటం వల్ల తొందరపడి వివాహం చేసుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎట్లా ఉంటుందంటే, వంట చేశారండి, కూరలు పంచపక్ష పరమాన్నాలు చేశారు, అన్నిట్లో కూడా ఉప్పు తక్కువ పడితే ఎట్లా ఒకటో తినొచ్చండి, ఉప్పు మాత్రం ఎక్కువ పడ్డది. ఈ ఉప్పు ఎక్కువ పడితే ఏం లాభం, మొత్తం పారేయాల్సిందే. ఉప్పు లేకపోతే అసలు తినలేము. ఉప్పు కొద్దిగా వేసినా తినగలుగుతాం, ఉప్పు ఎక్కువైతే పారేయాల్సిందే. చూడండి, ఉప్పే అన్నిటినీ చేసేది. ఈ ఉప్పు అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టేది. అది ఎట్లాగో ఈ కాలసర్పదోషం కూడా అంత ఇబ్బంది పెట్టేటువంటిది. కాబట్టి వివాహానికి మాత్రం చాలా జాగ్రత్త పడాలి. ఎక్కడ పొరపాటు పడ్డా మాత్రం వాళ్ళ యొక్క వివాహ వ్యవస్థ చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి వ్యాపారస్తులు ఒక్కళ్ళే బాగున్నారు, కానీ మరి ఉద్యోగస్తులు, తర్వాత చదువుకునే పిల్లలు, విదేశాలకు వెళ్ళేవాళ్ళు, వివాహాది శుభకార్యాలు చేసుకునేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం కనపడుతుంది. అదే కాదండి, కాదు అందుకోసం మేము మానుకుంటామా, చదువుకోవటం మానుకుంటామా, విదేశాలకు వెళ్ళటం మానుకుంటామా, పిల్ల దొరికింది పెళ్లి చేసుకోవటం మానుకుంటామా అంటే చేసుకోవాల్సిందే కాదంటలా. మీకు ఎట్లా ఉన్నది ఈ దోషం, ఎట్లా పోవాలి, దోషం ఉన్నదా, చేసుకుంటే సరిపోతుందా లేదా? ఎప్పుడు కూడా కిలో రాయికి తగినటువంటి కిలో తూకం చూపిస్తే పర్వాలేదు కానండి, కిలో తూకం కంటే ఎక్కువైనా ఇబ్బంది, తక్కువైనా ఇబ్బంది. కాబట్టి వివాహాది శుభకార్యాల్లో కూడా చాలా జాగ్రత్త పడాలి. దాదాపుగా ఈ మిథున రాశి పూర్తిగా బాగాలేదు అని చెప్పాలి. ఈ రాశి 25 వంతులే జన్మలగ్నాన్ని కూడా చూసుకోవాలి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఎటువంటి తొందరపాటు పనులు చేయొద్దు. ఈ శని వల్ల కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి కుజుడు వల్ల అంతకంటే ఇబ్బందులు ఉన్నాయి. ఈ కుజుడు గురువు ఇద్దరు కూడా చాలా ఇబ్బంది పెట్టే స్థితిలో ఉన్నారు. ద్వాదశంలోనేమో గురువు, ద్వితీయంలో కుజుడు ఉన్నాడు. ఈ గోచారరీత్యా ఎప్పుడూ లేని కష్టాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. భరాయించలేనటువంటి కష్టాలు కూడా వస్తాయి. ఇక మళ్ళీ తిరిగి ఇబ్బంది పడతాయి. ఎవడో ఏం చేస్తాడంటే ఉద్యోగంలో కానీ, తను చేసే వృత్తిలో కానీ, ఎక్కడైనా కానీ వాడు ఏం చేస్తాడు, దొంగవాడు దొంగతనం చేస్తాడు, చేసింది ఊరుకోడు. వాడు బాగా రోజు కాజేస్తూ ఉంటాడు. దొంగని పట్టుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వాడు ఏం చేస్తాడు, మంచివాడి జేబులో ఏదో తెచ్చి పెడతాడు. తీరా చెకింగ్ చేసిన రోజున మంచివాడి జేబులో వస్తువు దొరుకుతుంది. దానివల్ల వాడు ఇబ్బంది పడతాడు. అటువంటి ఇబ్బంది పడకుండా బాగుండాలి అంటే ముందు మీ జాతకం చూసుకొని జాతకరీత్యా జాగ్రత్త పడితే ఎంతైనా మీకు మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. తర్వాత ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడికి 11 ప్రదక్షిణాలు చేయటం, మరి నవగ్రహాలకి 9 ప్రదక్షిణాలు చేయటం, ఇట్లా చేయటం చాలా మంచిది. అయితే ఈ రాశి వాళ్ళకి ప్రత్యేకించి చెప్పేది ఏమిటయా అంటే, మనకు బాగా లేదు కాబట్టి ఎప్పుడు కూడా తప్పించుకొని పోయేవాడు చాలా ఉత్తమట. ఎదురు తిరగటం కంటే ఎదురొచ్చిన వాడు దుర్మార్గుడైనప్పుడు వాటికి దొరకకుండా పక్కకి తప్పించుకొని వెళ్ళిపోవటం ఎంత మంచి పనో అంత మంచి పని. దుర్మార్గుడిని చూసి దూరంగా తొలగమని శాస్త్రం. కాబట్టి వీళ్ళకి ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి వీళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. ఈ రాశి వాళ్ళకి మరి కుజుడు గురువు వల్ల యాక్సిడెంట్ కావచ్చు. ఏదైనా చిన్న వ్యాధి అనుకున్నాం, జ్వరము ఎన్నాళ్ళు పట్టినా జ్వరం తగ్గదు. డాక్టర్ 4 రోజులు, 5 రోజులు, వారం రోజులు మందులు వాడతాడు. చివరికి ఈ వారాన్ని కూడా జ్వరం తగ్గకపోతే రక్త పరీక్ష చేస్తాడు. ఈ రక్త పరీక్షలు కూడా తేలదు, రకరకాలైన పరీక్షలు ఉంటాయి. మరి ఆ పరీక్షలు పంపిస్తాడు. ఇన్ని పరీక్షలు చేసిన తర్వాత ఏమీ ఉండదు, తగ్గిపోతుంది.
ఈ పరీక్షలు అన్నీ అయ్యేపటికీ ఓ లక్షో 2 లక్షలో ఖర్చు అవుతుంది. పోనీ ఏమన్నా జబ్బు ఉందా? జబ్బు లేదు. ఇట్లా ఇబ్బంది పెట్టే రోజులు కాబట్టి దైవే బలే దుర్బలే అన్నారు. ఎవరైనా సరే ఇట్లాంటి చెడు టైములో భగవంతుడు నీ ఇష్టదైవమైన వాడిని పూజించాలి. ఎప్పుడు కూడా ఇష్టదైవాన్ని పూజించడం చాలా అవసరం. నీ దైవాన్ని పూజించడమే కాక నీ నుంచి ఎవరికి కూడా అపకారం జరగకూడదు. తల్లికి, తండ్రికి, భార్యకి, పిల్లలకి ఎవరికి కూడా ఇబ్బంది కలుగజేయకూడదు. అట్లా చేయకుండా ఉంటే నీ పనులన్నీ కూడా సరిగ్గా సాగుతాయి. మీ జాతకాన్ని చూపించుకొని దాని ద్వారా ఉపశమనం చేయించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. కలియుగంలో భగవంతుడి యొక్క నామస్మరణ చేయాలి అంటే నీ నుంచి ఎటువంటి పాపం చేయకూడదు. ఎటువంటి పాపం లేకుండా ఉండి భగవంతుణ్ణి స్మరిస్తే మోక్షం, మళ్ళీ జన్మ లేదు. జన్మ లేకుండా ఉండాలా? 84 లక్షల జన్మలు మనం ఎత్తాము. ఈ 84 లక్షల్లో ఆకాశంలో తిరిగే జీవరాశులు 21 లక్షలు, భూమి పైన ఉన్న జీవరాశులు 21 లక్షలు, భూమి లోపల తిరిగే జీవరాశులు 21 లక్షలు, సముద్రంలో తిరిగే జీవరాశులు 21 లక్షలు, 84 లక్షల జీవరాశుల యొక్క జన్మలు మనం ఎత్తాము. చివరి జన్మ మానవ జన్మ, దుర్లభమైనటువంటి జన్మ. ఈ జన్మ మళ్ళీ రాదు. ఈ వచ్చిన జన్మని సార్థకం చేసుకోవాలి అంటే ఎటువంటి పాపం కూడా చేయకూడదు. ఎటువంటి పాపం చేసినా ఆ పాపం తెలుసుకొని ఇది తప్పు, ఇది పాపం చేస్తున్నాము అని తెలుసుకొనే చేస్తాడు పాపం. తెలుసుకున్న తర్వాత మరి పురాణాలు చెబుతూ ఉన్నాయి, దీనివల్ల నీవు నశించిపోతావని చెబుతూ ఉన్నటువంటి మాటలు తెలుసుకొని పాపాన్ని పోగొట్టుకొని పుణ్యమైన కార్యాలు చేస్తూ భగవంతుణ్ణి స్మరిస్తూ భగవన్నామం చేస్తూ అందరితో కలిసి మెలిసి ఉంటూ తిను తింటూ తను తింటూ ఒకరికి పెట్టాలి. పెట్టడంలో అర్థం ఏమిటయా అంటే, ఇంట్లో నలుగురు ఉన్నారండి, నలుగురికి తగినంత వంట చేసుకున్నాం. ఇంకొక మనిషి వచ్చాడు, ఆ మనిషికి కడుపు నిండా పెట్టి మిగిలింది నలుగురు పంచుకు తింటే అంతకంటే త్యాగం లేదు. మరి నలుగురు వస్తారంటే 25 మందికి వంట చేసి ఈ నలుగురికి పెట్టగా మిగిలింది తీసుకెళ్ళి మురుకాలలో బారేసి కుళ్ళ పెడితే అది మహాపాపం. అట్లా కాకుండా ఆకలైన వాడికి అన్నం పెట్టాలి, మనం తగ్గించుకోలేనా వాళ్ళకి పెట్టాలి. అట్లా కాకుండా ఎవరైనా వస్తే ఇప్పుడు చూస్తూ ఉంటాం, వాళ్ళకి పెట్టాల్సి వస్తుంది, లోపల దాచుకుంటారు. కానీ ఇంకొక మనిషి ఎక్స్ట్రా వస్తే ఈ రోజుల పరిస్థితులు బట్టి ఆడవాళ్ళు మళ్ళీ మొదలెత్తుకొని వంట చేయలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ముందు వాళ్ళకి పెట్టి కుటుంబ సభ్యులు తలా కాస్త తగ్గించుకు తింటే ప్రాణం పోదు. అటువంటి త్యాగం కావాలి. ఆ త్యాగం ఎట్లా ఉండాలి అంటే అవసరానికి తగినటువంటి త్యాగం చేయాలి. ప్రమాద పరిస్థితుల్లో మరణించేటప్పుడు తలా ఒక చెయ్యి వేసి సెకండ్ల మీద మందు వాడితే బతికేటువంటి సమయంలో ప్రాణ రక్షణ చేయటం. దాహమై చచ్చిపోయేటప్పుడు మంచినీళ్ళు రావాలి. మరి ఆకలైనప్పుడు అన్నం కావాలి, మరి దాహం అయినప్పుడు మంచినీళ్ళు కావాలి. ఇటువంటివి ఎవరైతే చేస్తారో ఈ కలియుగంలో ఎవరైనా సరే తన ఇష్టదైవాన్ని ఎప్పుడూ పూజించాలి. ఇష్ట దైవాల్లో మొట్టమొదటి దైవం నిన్ను 10 నెలలు గర్భవాసాన్ని మోసి కానీ పెంచిన తల్లి మొట్టమొదటి దైవం. రెండు, తల్లి పెంచడానికి తగిన అవకాశం ఇచ్చిన తండ్రి రెండవ దైవం. తర్వాత విద్య చెప్పిన దైవం మూడో దైవం. అసలైన దైవం ఎప్పుడూ ప్రార్థించే దైవం నాలుగో దైవం. తల్లి, తండ్రి, గురువు, దైవం. వీళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉండాలి. కాబట్టి ఈ రోజులు అందరూ తప్పించుకొని ధర్మగుణం కలిగి ఉండాలి. ధర్మో రక్షతి రక్షితః. మరి ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది.